ఎక్కడ?
నానా ఇదిగో.
అయ్యో అక్కొచ్చింది.
ఒరేయ్, ఏమైందిరా నీకు? ఎవరు ఇలా చేశారు?
ఓ, ఏం లేదా?
ఏం లేదక్క, కాలేజీలో గొడవలు, తగ్గిపోతుంది.
రాజకీయాల్లో దెబ్బలు తినడం, జైలుకు వెళ్ళడం మంచిదే, పైకొస్తావు. నువ్వు రాజకీయాల్లో కుడికాలు పెట్టి మొదలుపెట్టావు, ఇక అంతే.
ఓ నీ భగవంతుడా.
వద్దొద్దు, మనకున్నదంతా పోయింది ఈ రాజకీయాల వల్లే. వీడు కూడా రావక్కర్లేదు. జీవితం ఇది, ప్రశాంతత లేకుండా పోతుంది.
అవును,
నువ్వింతటితో ఆపేయాలి, చెప్పేశాను.
నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడ పడుకుని ఉన్నాను.
అరే ఏమైపోయింది?
రేపు పోరాటం చేస్తున్నావా?
అన్ని
అదిగో
జెండా
చోట్లనా?
అనుకుంటున్నారా?
చూపించావా? నేను నాన్నకు కాల్ చేసి చెప్పేసరికి.
నేను నాన్నకు కాల్ చేసి
అలాగా?
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు పర్వాలేదు, కాస్త నొప్పిగా ఉంది.
ఇక్కడేదో సమస్య ఉంది. ఇది ఇక్కడ ఏలాడించాలి కదా.
వామ్మో!
సరే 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 సరే, సారీ.
రే బాగున్నావుగా? అయ్యో అక్క, నేనంటే తనకి చాలా ఇష్టం.
ఏంటిది?
ఆ ఫ్లాగ్ కట్టాను చూసావా? ఏం రాస్తున్నావు? అక్క ఉంది, పక్కనే నాన్న కూడా ఉన్నారు. ఆటోగ్రాఫ్ అనుకుంటానక్క.